Hello friends, welcome to Brahma Academy channel. ఈ వీడియోలో పాలిటీలో ఎంతో ఇంపార్టెంట్ టాపిక్ అయిన ప్రవేశికకు సంబంధించి చాలా ముఖ్యమైన ప్రశ్నలను మరియు సమాధానాలను ఇవ్వడం జరిగింది. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ ప్రవేశికకు సంబంధించి ఒకటి లేదా రెండు ప్రశ్నలు తప్పకుండా వస్తాయి. కాబట్టి వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. ప్రవేశిక అనే భావనను మన రాజ్యాంగ రూపకర్తలు ఏ దేశ రాజ్యాంగం నుండి గ్రహించారు? Right answer is America. ప్రవేశికలో భారత రాజ్యాంగాన్ని ఈ క్రింది తేదీన ఆమోదించినట్లు లిఖించడం జరిగింది. రైట్ ఆన్సర్ is 1949 November 26. ఈ ప్రశ్న చాలాసార్లు పరీక్షల్లో అడగడం జరిగింది కాబట్టి తప్పకుండా గుర్తుంచుకోండి. రాజ్యాంగం యొక్క ఆత్మ మరియు హృదయంగా ఈ క్రింది దానిని పరిగణిస్తారు. రైట్ ఆన్సర్ is ప్రవేశిక. సామ్యవాద, లౌకిక మరియు సమగ్రత అనే పదాలను ఈ క్రింది రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగ ప్రవేశికలో చేర్చారు. రైట్ ఆన్సర్ is 42వ రాజ్యాంగ సవరణ చట్టం. ఈ 42వ రాజ్యాంగ సవరణ చట్టం 1976 సంవత్సరంలో చేయబడింది. అప్పటి ప్రధానిగా ఇందిరాగాంధీ ఉన్నారు. ప్రవేశికలో గణతంత్ర అనే పదాన్ని ఏ దేశ రాజ్యాంగం నుండి గ్రహించారు? రైట్ ఆన్సర్ is France. ఈ గణతంత్ర పదానికి అర్థం ఏమిటంటే రాచరికం లేని దేశం అనే అర్థం. ఇక్కడ అత్యున్నత అధికారం ప్రజలలో లేదా ప్రజలచే ఎన్నుకోబడిన ప్రతినిధులలో ఉంటుంది. ప్రవేశికలో సామ్యవాదం అనే పదాన్ని ఏ దేశ రాజ్యాంగం నుంచి గ్రహించారు? Right answer is Russia. సామ్యవాదం అంటే రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్య సామ్యవాదం అని అర్థం. అంటే సామ్యవాద లక్ష్యాలను ప్రజాస్వామ్య పద్ధతిలో, సహజ పద్ధతిలో, అహింసాపరంగా సాధించాలి. సామ్యవాద దేశంలో సంపాదనను మరియు సంపదను సమానంగా ప్రజలకు పంచాలి. అతి కొద్ది మంది చేతుల్లో డబ్బు, పరపతి, సంపద ఉండిపోకూడదు. భూమి, పరిశ్రమలు, పెట్టుబడులపై ప్రభుత్వం నియంత్రణ చేస్తూ అందరికీ సమాన హక్కు ఉండేలా చూడాలనేదే ఈ సామ్యవాదం యొక్క అర్థం. సమగ్రత అనే పదజాలాన్ని ప్రవేశికలో చేర్చడానికి గల కారణం ఏమిటి? రైట్ ఆన్సర్ is వేర్పాటువాద ఉద్యమాలు. రాజ్యాన్ని మతం నుంచి వేరు చేయడాన్ని ఏమని పిలుస్తారు? రైట్ ఆన్సర్ is లౌకికవాదం. లౌకిక దేశం అనగా ప్రజలకు ప్రభుత్వానికి గల అనుసంధానం కేవలం రాజ్యాంగం, చట్టం, న్యాయం ద్వారా మాత్రమే ఉండాలి. 42వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ పదం ప్రవేశికలో చేర్చబడింది. ప్రజల మతాల ఆధారంగా ఎక్కువ తక్కువలు ఉండకూడదు. అన్ని మతాలు సమానంగా గౌరవించబడతాయి. దేశానికి అధికార మతం అంటూ ఏదీ ఉండదు. పౌరులందరూ వారికి ఇష్టమైన మతాన్ని నమ్మి ఆచరించి పెంపొందించుకోవచ్చనేదే ఈ లౌకికవాదం యొక్క అర్థం. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వ అధికారాలను పరిమితం చేసేది ఎవరు? రైట్ ఆన్సర్ is ప్రజలు.
ప్రవేశికలో సమకాలీన ప్రాముఖ్యతను మరియు వివాదాన్ని సంతరించుకున్న పదాలు ఏవి? రైట్ ఆన్సర్ is లౌకికతత్వం మరియు సామ్యవాదం. ప్రవేశిక గ్రహించిన అంశాలకు సంబంధించి ఈ క్రింది వాటిలో సరికాని జత ఏది? రైట్ ఆన్సర్ is లౌకిక బ్రిటన్. ప్రజాస్వామ్యం అనే అంశాన్ని అమెరికా నుంచి, గణతంత్రం అనే అంశాన్ని ఫ్రాన్స్ దేశం నుంచి, సామ్యవాదం అనే అంశాన్ని రష్యా దేశం నుంచి గ్రహించాం. సుప్రీంకోర్టు ఈ క్రింది కోర్టు కేసులో ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగం కాదని తీర్పు ఇచ్చింది. Right answer is Berubari versus Union case. ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగమేనని సుప్రీంకోర్టు ఈ క్రింది కేసులో తీర్పు ఇచ్చింది. Right answer is Kesavananda Bharati case. ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగమేనని సుప్రీంకోర్టు ఈ క్రింది కేసులో పునరుద్ఘాటించింది. Right answer is LIC of India. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు ఫ్రెండ్స్. ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగం కాదని తీర్పు ఇచ్చింది బెరుబారీ వర్సెస్ యూనియన్ కేస్. తర్వాత ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగమేనని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది కేశవానంద భారతి కేసు. తర్వాత ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగమేనని మళ్ళీ కూడా గట్టిగా చెప్పింది ఎల్ఐసి ఆఫ్ ఇండియా కేసులో. ఈ కేసుల యొక్క పేర్లను తప్పకుండా గుర్తుంచుకోండి. వీటిని చాలాసార్లు పరీక్షల్లో అడగడం జరిగింది. ఇక ఇక్కడి నుంచి కొన్ని ప్రశ్నలు ప్రవేశిక గురించి వివిధ వ్యక్తులు ఇచ్చిన స్టేట్మెంట్స్ గురించి తెలుసుకుందాం. ప్రవేశిక అనేది భారత ప్రజాస్వామ్య గణతంత్రానికి రాజకీయ జాతకం లాంటిది అని ఈ క్రింది వారు అన్నారు. Right answer is KM Munshi. ప్రవేశిక రాజ్యాంగంలో అత్యంత పవిత్రమైన భాగం. ఇది రాజ్యాంగ ఆత్మ మరియు రాజ్యాంగానికి తాళం చెవి లాంటిది అని ఈ క్రింది వారు అన్నారు. Right answer is Pandit Thakur Das Bhargava. ప్రవేశికను రాజ్యాంగం యొక్క గుర్తింపు పత్రం అని అభివర్ణించినది ఎవరు? Right answer is NA Palkhivala. ప్రవేశిక మన కలలు, ఆలోచనలకు రాజ్యాంగంలో వ్యక్తీకరించుకున్న అభిమతం అని ఈ క్రింది వారు అన్నారు. Right answer is Alladi Krishnaswami Iyer. భారత రాజ్యాంగ ప్రవేశిక అమెరికా స్వతంత్ర ప్రకటన మాదిరిగానే రాజ్యాంగ ఆత్మ, రాజకీయ వ్యవస్థ స్వరూపం, పవిత్ర నిర్ణయాన్ని తెలియజేస్తుంది. విప్లవం తప్ప మరొకటి దీనిని మార్చలేదు అని ఈ క్రింది వారు అన్నారు. Right answer is Justice Hidayatullah. Justice Hidayatullah భారతదేశ 11వ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. ఈయన భారతదేశ తాత్కాలిక రాష్ట్రపతిగా, ఉపరాష్ట్రపతిగా పనిచేసిన ఏకైక భారతీయ పౌరుడిగా ప్రత్యేక గుర్తింపు పొందారు. మరియు స్వతంత్ర భారతదేశంలో రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి మరియు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వంటి అత్యున్నత పదవులను అలంకరించిన ఏకైక వ్యక్తిగా జస్టిస్ హిదయతుల్లా నిలిచారు. ప్రవేశిక ఒక నిశ్చితమైన తీర్మానం, హామీ అని ఈ క్రింది వారు అన్నారు. Right answer is Jawaharlal Nehru.
ప్రవేశిక అనేది రాజ్యాంగ నిర్మాతల ఆశయాలను, లక్ష్యాలను తెలుసుకోవడానికి ఒక తాళం చెవి లాంటిది అని ఈ క్రింది వారు అన్నారు. Right answer is General Dyer. ప్రవేశిక రాజ్యాంగానికి ఆధారం కాదు, అలాగే పరిమితి కూడా కాదు అని ఈ క్రింది వారు అన్నారు. Right answer is Supreme Court. భారత రాజ్యాంగానికి ప్రవేశిక కీ నోట్ అన్నది ఎవరు? Right answer is Ernest Barker. ఈ స్టేట్మెంట్లను తప్పకుండా గుర్తుంచుకోండి, ఎందుకంటే చాలా పరీక్షల్లో ఈ స్టేట్మెంట్లను అడగడం జరిగింది. భారత రాజ్యాంగ ప్రవేశికలో సౌభ్రాతత్వం అనే పదం చేర్చాలని సూచించిన వ్యక్తి ఎవరు? Right answer is Doctor BR Ambedkar. వీడియోలో ఫర్దర్గా ముందుకు వెళ్లే ముందు మీ అందరితో చిన్న విషయం ఫ్రెండ్స్. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే మరియు హెల్ప్ఫుల్గా అనిపిస్తే కనుక వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ క్రింది రాజ్యాంగంలోని సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయభావాలను ప్రవేశికలో పొందుపరిచారు. Right answer is Russia. SR Bommai versus Union of India కేసులో ఈ క్రింది భావన గురించి ప్రస్తావించారు. రైట్ ఆన్సర్ is లౌకికతత్వం. ప్రవేశికలో లేని ఈ క్రింది పదాన్ని గుర్తించండి. రైట్ ఆన్సర్ is సంకుచిత. ప్రవేశికను ఈ క్రింది కమిటీ సిఫారసుల మేరకు మొదటిసారిగా సవరించారు. Right answer is Swaran Singh committee. ప్రవేశిక ఒక డాష్. రైట్ ఆన్సర్ is న్యాయసమ్మతమైనది కాదు. ప్రవేశికకు గల ఇతర పేర్లు ఏమిటి? రైట్ ఆన్సర్ is పీఠిక, ఉపోద్ఘాతం, ప్రస్తావన. అంటే ఆప్షన్ డి పైవన్నీ. ప్రవేశికకు ఇతర పేర్లు కూడా ఉన్నాయి. అవి శీర్షిక, ముందుమాట, భూమిక, పరిచయం. ఇవన్నీ కూడా ప్రవేశికకు గల ఇతర పేర్లు కాబట్టి వీటిని కూడా గుర్తుంచుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఈ ప్రవేశికకు సంబంధించి ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాల వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.